ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త సినీ లవర్స్కి బ్యాడ్ న్యూస్ అని చెప్పాలి. మరి ఏంటి అనేది చూసేద్దాం. ఫ్రెండ్స్, వివరాల్లోకి వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం అయితే బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, మీ సపోర్ట్ అనేది మాకు చాలా అవసరం. అయితే సంక్రాంతి తర్వాత సినిమాలకు అసలైన సీజన్ సమ్మరే. సమ్మర్లోనే ఎక్కువ సినిమాలు రిలీజ్ అవుతాయి. స్కూల్స్, కాలేజెస్ హాలిడేస్ కావడం, అలాగే ప్రతి వీకెండ్ పేరెంట్స్ కూడా చిల్ అవ్వడానికి సినిమాలు చూసేందుకు థియేటర్స్కి వస్తారు. అందుకే సినీ ఇండస్ట్రీకి సమ్మర్ సీజన్లోనే భారీగా కలెక్షన్స్ వస్తాయి. అటు స్టార్ హీరోలు సైతం ఈ సీజన్లోనే తమ సినిమాలు రిలీజ్ చేసేందుకు ఆసక్తి చూపుతుంటారు. కానీ ఈసారి సమ్మర్ సీజన్ సినీ ఇండస్ట్రీకి భారీ ఎఫెక్ట్ ఇచ్చింది. గతంలో ఎన్నడూ లేని విధంగా ఈసారి సమ్మర్లో ఐపీఎల్తో పాటు ఎలక్షన్స్ కూడా రావడం సినిమాలకు ఇబ్బందిగా మారింది. అందుకే స్టార్ హీరోలు తమ సినిమాలను వాయిదా వేసుకున్నారు. దాంతో కొన్ని చిన్న సినిమాలు థియేటర్స్లో రిలీజ్ అయ్యాయి. కానీ వాటిని ఆడియన్స్ పెద్దగా పట్టించుకోలేదు. ముఖ్యంగా సింగిల్ స్క్రీన్స్లో చిన్న సినిమాలను చూసే జనాలే లేరు. ఓ 10 నుంచి 20 మంది వచ్చినా ఆ కలెక్షన్స్ రెంట్లు, కరెంటు బిల్లులకే సరిపోవట్లేదు. అందుకే తెలంగాణలోని సింగిల్ స్క్రీన్ థియేటర్స్ అంతా ఓ నిర్ణయానికి వచ్చినట్లు తాజా సమాచారం. మరి సమ్మర్ సీజన్ పూర్తయ్యే వరకు 10 రోజుల పాటు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న సింగిల్ స్క్రీన్ థియేటర్స్ అన్నీ క్లోజ్ చేస్తున్నట్లు తెలంగాణ థియేటర్స్ అసోసియేషన్ సంచలన ప్రకటన చేసింది. ఈ మేరకు శుక్రవారం నుంచి 10 రోజుల పాటు సింగిల్ స్క్రీన్ థియేటర్స్ అన్నీ బంద్ కానున్నాయి. దీంతో చిన్న సినిమాలు ఇది కాస్త ఇబ్బందిగా మారనుంది. వచ్చే వారం రాజు యాదవ్ లవ్ మీతో పాటు మరికొన్ని చిన్న సినిమాలకు విడుదలకు ఉన్నాయి. తాజా ప్రకటనతో ఈ సినిమాలన్నీ వాయిదా వేయక తప్పదు. ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. Thanks.